Welcome to Telugu Raithu dairy farm channel అండి. ఇది జగ్గంపేట మండలం కొత్తూరు గ్రామం నుంచి దుర్గయ్య అనే డైరీ ఫామ్ నుంచి ఈ వీడియో వచ్చిందండి. ఈ ఇక్కడ హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు, జెర్సీ క్రాస్ ఆవులు మూడు వందల అరవై ఐదు రోజులు అవైలబిలిటీలో ఉంటాయని, అరవై ఐదు వేల నుంచి తొంభై వేల వరకు ఆవు రేట్లు ఉంటాయని చెప్తున్నారు. ఇక్కడ మనం వెళ్ళి అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, సన్నికట్టు చూసుకోవచ్చు, మిల్క్ నరాలు చూసుకుని చూసుకుని తీసుకోవాల్సిందిగా మనవి. ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదండి, ఫ్రెండ్స్ రిక్వెస్ట్ మీద పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే వాళ్ళు మేపు విధానం కానీ, వాళ్ళు దానాలు ఏం పెడుతున్నారు, ఎన్ని రోజుల్లో ఈంతది, ఒకవేళ ఈనినట్లయితే ఏం దూడ, ఆ దూడ క్వాలిటీ ఎలా ఉంది చూసుకుని అయితే తీసుకోవాలని చెప్పేసి అయితే మనవండి. వీళ్ళు మూడు వందల అరవై ఐదు రోజులు ఆవులు సప్లై చేస్తామన్నారు. అట్లాగే ట్రాన్స్పోర్ట్ కూడా చూసి ఇక్కడి నుంచి అరేంజ్ చేస్తామని అయితే వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు కొత్తగా డైరీ ఫామ్ పెట్టేవాళ్ళు అయితే ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ని తీసుకెళ్ళండి. అయితే ఫ్రెండ్స్ ఎవరిని ఉంటే తీసుకెళ్ళండి, లేకపోతే డాక్టర్ ఎవరిని ఉంటే తీసుకుని వెళ్ళి ఎన్ని పళ్ళ మీద ఉంది, ఎన్ని ఈతల ఆవులు చూసుకుని తెచ్చుకోగలరు. ఇది రాజమండ్రికి ముప్పై కిలోమీటర్ల దూరంలో జగ్గంపేట ఉంటుందండి. జగ్గంపేట నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో కొత్తూరు గ్రామం ఉంటుంది. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మీరైతే ఆ నెంబర్ సంప్రదించి అక్కడికి వెళ్ళి ఆవులను చూసి కొనుక్కోవాల్సిందిగా చెప్తున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.